హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? సో ఇక్కడ లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అండి. మార్నింగ్ లేవగానే ఇంకా ఇదే మేక అండి. దీనికి అంటే తల్లి పిల్ల అన్నట్టు తెచ్చాము, అది పోయింది. ఇక్కడైతే మా మమ్మీ ఇంకా వెతుకుతూనే ఉంది.
ఉమ్.
మేకలని జల్లికి తీసుకువెళ్తారంటారు. అక్కడ చూడండి మా మమ్మీ ఎవరు అక్కడ ఉన్నది అని చెప్పారు. తాడుతో మరీ తెంపుకొని వెళ్ళిపోయింది. మమ్మీ మామయ్య వాళ్ళు వెతకడానికి వెళ్ళారు.
<laughs> Bye bye Tata.
but ఇంకా ఉన్న మేకనైనా కట్ చేయాలి కదా, పండగ రోజు మార్నింగే టెంట్ వేశారు. జల్లి అని అంటారండి, జల్లి ఏదో తీస్తారంట. అంటే ముందు రోజు టూ టైమ్స్ అయింది, ఇప్పుడు థర్డ్ టైం తీసి కాలువలో స్నానం అలా చేయించి కట్ చేస్తారు అన్నట్టు. ఇంకా తాతయ్య మా డాడీ అదే తీసుకొని వెళ్తున్నారు, మిగతా వాళ్ళు వెతుకుతూ ఉన్నారు లేండి. నెక్స్ట్ అయితే అది కట్ చేయించుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ తాతయ్య అంటే మా సిస్టర్ వాళ్ళ మామ అండి, తను తాతయ్య అని అంటాం మేము. తను కట్ చేస్తాడు, చాలా బాగా మేకను కట్ చేస్తాడు. పిల్లలు చూడండి
మట్రి.
అక్కడ వంటలు చేస్తున్నా. మా పిల్లల ఆటలు అయితే భయంకరంగా అండి. ఈ ఊరు వచ్చిన త్రీ డేస్ అయితే నాన్ స్టాప్గా ఎండలో ఎంత చెప్పినా వినకుండా ఆడారు. తర్వాతకి అంతే. ఇక్కడ ఆల్రెడీ మా మిన్నుకి ఫీవర్ అని చెప్పాను కదా, పడుకున్నాడు. నెక్స్ట్ మా కన్నయ్యని పడుకోమంటే ఆట ఆట ఆట. నెక్స్ట్ ఒడి బియ్యం అయితే ఉండాలి కాబట్టి అవి వాష్ చేస్తున్నారు. మీరు వంటలు అయితే గబగబా అయిపోయాయి. పిల్లలు పడుకొని లేచిన తర్వాతకి ఈ విధంగా ఫుడ్ అయితే పెట్టేస్తున్నాము. వచ్చిన ఎండాకాలం కదా, ఎవరు వస్తే వాళ్ళకి వచ్చిన చుట్టాలందరికీ పెట్టి పంపించేసాము. మా తెలంగాణలో ఏదన్నా function చేస్తే మేక బగారన్నం మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఇది మా తెలంగాణ స్పెషల్. ఇంకా మేకలు మూలిగ బొక్క రాకుండా మాత్రం వచ్చిన అంటే ఎవరైనా దగ్గరున్న చుట్టాలు ఉంటారు చూడండి, బలగం సినిమా చూసారు కదా, మూలిగ బొక్క రాకుండా కత్తమే. ఎవరికైనా మూలిగ బొక్క వచ్చిందంటే వాళ్ళు నిజంగా గ్రేట్ అన్నట్టు. ఇంకా నెక్స్ట్ కొన్ని ఉంటాయండి, అవన్నీ మీకు సిల్లిగా ఉండొచ్చు కానీ ఇక్కడ చాలా సీరియస్గా తీసుకుంటాము. ఇంకా మేక అంటే అంటే తలకాయ కూర వేస్తే ఇంకంతే, వాళ్ళు తోపు అన్నట. అంటే ఎంత function చేసినా ఈ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం మటన్ తలకాయ కూర వేసామా వాళ్ళు గ్రేట్ అని. అది వేయకుంటే ఇంకా గొడవలే అవుతాయి మా సైడు. నెక్స్ట్ ముందైతే మా ఫ్యామిలీ అందరం తినేసాము. నేనైతే అసలు వచ్చిన నేను తినడం లేదు, పని చేసుడు లేదు. ఇంట్లో function అయితే నేనైతే అస్సలు తిననండి. మా మా ఇంట్లో అదే గోల, మేము అసలు మేమెవరం తినము, గోల గోల. మా మమ్మీ అయితే అంటే ఏదో హాఫ్ కేజీ పావు కేజీ తెచ్చుకుంటే తింటాం కానీ ఇంత ఇంత పెద్ద function చేసినప్పుడు తినము. నెక్స్ట్ మా హస్బెండ్ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారు, మా అత్త వాళ్ళు కూడా వచ్చేసారు, వాళ్ళు కూడా తిని వెళ్ళిపోయారు వెంటనే. వడి బియ్యం బేసిక్గా మేము పోసుకుంటే అత్త వాళ్ళ ఇంట్లో వండాలి, కానీ నాకు మా సైడు లేవు, మా చెల్లెకి వాళ్ళ సైడు లేవు. ఎప్పుడు వడి బియ్యం పోసినా మమ్మీనే పోసి నెక్స్ట్ డేనే వండి పెడుతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ అక్కడ అందరు వచ్చిన చుట్టాలందరికీ పెట్టేసి కాసేపు పడుకొని ఈవినింగ్ ఏదో చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి అక్కడ కొనుక్కుందామని, షాప్స్ పడతాయి కదా వెళ్ళామండి. పిల్లలకి ఇంకా వాళ్ళకి నచ్చిన ఏయో కొన్ని కొన్ని కొనేసుకొని ఇంటికి వెళ్ళాం. చూడండి, రోడ్డు మీదకి వస్తే తప్ప ఇది పండగ కలర్ఫుల్గా మాకు కనిపించనే కనిపించట్లే.
Welcome బేటా, welcome. గీతకు కూడా thanks చెప్పురి.
ఈ డాక్టర్ సెట్ అయితే ఇది మూడో సెట్.
పిచ్చి
ऐसा नको अम्मा, खुद भी नहीं बात करते अమ్మా, ప్లీజ్ అమ్మా.
కమాన్.
వైట్ కలర్ ఆనియన్ పట్టుకో, ఇట్లా పట్టుకో గీత.
ఆహా,
ఏంది ఖరాబ్ కాలే కదా పిన్ని?
ఇది ఇంకా లడ్డుగుంది.
వారిని ఇంకా మళ్ళీ అవి పెట్టడానికి రాదా పిన్ని?
ఈ ఆకులు వండుకుందా నల్గొండ
ఇంకా పెట్టరుగా.
ఓ సూపర్ ఉంటది ఆకులు,
జంట అవునుగా.
పాసిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, నేను మా ఊరు వెళ్ళాను, ఉల్లిగడ్డలు కోసాను.
ఫుల్ అలసిపోయాము. పడుకొని లేవంగానే ఉల్లిగడ్డ మొక్కలు ఖరాబ్ అవుతున్నాయని మా పిన్ని కట్ చేసింది. చాలా బాగుందండి. నేను అవి చేస్తుంటే నన్ను కామెంట్ చేస్తున్నారు మా హస్బెండ్, మా పిన్ని వాళ్ళు. పిల్లలు ఇంకా లేవనే లేవలేదు. అసలు అక్కడక్కడ క్లిప్పే తీశాను. టూ డేస్ వ్లాగ్ అండి ఇది. పిల్లలకి అంటే మిన్ను అస్సలు బాగాలేదు కదా, మిన్నుకి ఊర్లో ఊరికి వెళ్ళిన థర్డ్ డే నుంచి స్టార్ట్ అయింది ఫుల్ ఫీవరు. అసలు ఎలా అంటే వామిటింగ్స్ నాన్ స్టాప్గా అవుతున్నాయి. ఊరి ప్రయాణం అంటేనే మేము ఇష్టము, కానీ పిల్లలతో చాలా కష్టం అండి. కానీ తప్పని పరిస్థితులు కదా, వచ్చేది ఇయర్లీ వన్స్, ఏం చేయలేము. ఇంక ఇక్కడి నుంచి ఇక వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే ఎండ బాగా ఉంది. ఇంకా పిల్లలు కూడా తట్టుకోవట్లేదు. ఎస్పెషల్ మిన్నుకి నాన్ స్టాప్ వామిటింగ్స్ అవుతున్నాయండి. హాస్పిటల్కి ఇక్కడ వెరీ పూర్ అంటే చాలా విలేజ్ అండి, మా నార్మల్గా పెద్దది కాదు, మారుమూల గ్రామం అంటాం చూడండి, అది హాస్పిటల్ కూడా ఉండదు ఇక్కడ.
ఎన్ని
నల్గొండకు వెళ్తే హాస్పిటల్లోనైనా చూపించవచ్చని టెంట్ కూడా ఈరోజు తీపించాము. ఇది వచ్చేసి మా చెల్లి నల్ల పూసలు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మమ్మీ అయితే చక్కగా పెన్ అంటే కల్లాపి చల్లి మంచిగా ఎర్రమట్టితో అల్లికి పెడుతుంది.
మామగా చూసినావా? నీళ్ళు బాగాలేవని పడేస్తున్నావా? వచ్చిందా ఒక సుఖం.
మా అమ్మమ్మ ఎంత చాదస్తం, మా అమ్మమ్మనే కాదు ముసలి వాళ్ళందరూ అంతే. వాటర్లో ఏదో చిన్న దుమ్ము పడిందంట, పడేస్తూ ఉందండి. ఎంత చాదస్తం అంటారో. ఇప్పటికీ కూడా ఈ మా విలేజ్లో పెండతోనే కల్లాపి చల్లుతారు. అందుకే నాకు మా ఊరంటే చాలా ఇష్టము. సో ఇంకా బ్రష్ వేసేసుకున్నాను నేనైతే. ఇంకా ఈవినింగ్ వరకు బయలుదేరదాం అనుకుంటున్నాం నల్గొండకి. మిన్నుకు కూడా బాగాలేదు, వచ్చేది ఇటే అయిపోయింది కదా త్రీ డేస్. ఇంకా ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర కూడా ఆ ఇంటికి కూడా వెళ్ళాలి కదా. సరే పండగ కాబట్టి ఓకే, ఇంకా అక్కడ కూడా ఒక టూ డేస్ అలా ఉండేసి రావాలి. అటు సైడు ఎవరిని ఏమి కలవలేదు. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు ఫంక్షన్కి, బట్ అలా వచ్చి ఇలానే ఉంటుంది కాబట్టి ఈ ఎండలకు కూడా బాగలేదనేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము అందరం కలిసి. కానీ నేను మళ్ళీ వస్తా అన్నాను, ఎందుకంటే ఇంట్లో పండగ చేసినప్పుడు ఐదు రాత్రులైనా నిద్ర చేయాలి. మమ్మీ వాళ్ళు ఏమో వద్దు అన్నారు, కానీ నేను అలా హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వస్తాను అని చెప్పేసి బయలుదేరదాం అనుకుంటున్నాను ఈవినింగ్ అయితే.
ఏమైందిరా?
మా మమ్మీ ఎంత బాగా వేస్తుందో అది తెలుసామండి ముగ్గులు. మా మమ్మీ వేసే ముగ్గులు అది చుక్క ముగ్గు కదండి, ఇలా తిప్పి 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 వేసేది, మళ్ళీ బాగా వేస్తుంది ముగ్గులు.
ఇక్కడ. ఆ.
మా నాకైనా మా చెల్లకైనా ముగ్గులు వేయడం అయితే రాలేదండి అంత అంత ఇదిగా అస్సలు మాకు రావు. నెక్స్ట్ లెవెన్ ట్వెల్వ్కే టెంట్ తీయించాము, టెంట్ తీయించేసాము. కానీ ఎంత ఎండ ఉందో, టెంట్ ఉన్నంతసేపు బాగుందండి, కానీ తట్టుకోలేకపోయాము. ఇంకా అలా ఇంకా వంటలు ఏం లేదు, వండిన వంటలు ఉంటే తినేసాము. ఈవినింగ్ పిల్లలు కొంచెం యాక్టివ్ అలా అయ్యాడు మిన్ను. ఇంకా వాటర్ ఏం రాలేదు. function ఇంట్లో function ఉంటే ఎన్ని వాటర్ వచ్చినా సరిపోవు కదా, అసలు సరిపోలే. అందుకే మా ఇంటి వెనకాలనే పెద్ద కాలువ అండి, అక్కడికి వెళ్ళేసి బట్టలు, అలాగే పిల్లలు కూడా ఎర్రమట్టి ఎక్కువ ఉంది మా మా ఇంట్లో. మా పిల్లల బట్టలు చూడండి, టీ షర్ట్స్ అన్నీ ఎర్రగా అయిపోయాయి, ఎంత ఉతికినా అవి పోవులేండి. ఇవన్నీ చెట్లు, వరి పంట అండి. అది ఇల్లు, ఆ ఇల్లు వెనక మొత్తం పొలాలు ఉంటాయి. పొలాలు వేసినప్పుడు ఇంకా అందంగా ఉంటుంది. తర్వాతకి కాలువ, ఈ కాలువ ఎంత పెద్దదో తెలుసా, నల్లగొండ పానగల్ కాలువ ఫుల్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు బట్టలు ఉతికి పిల్లలకు స్నానం చేపియాలని. సో ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు చాలా ఉంటాయి కదా అప్పట్లో అయితే. ఇప్పటికీ కూడా మా ఊర్లో ఇక్కడ కాలువలో స్నానం చేసి బట్టలు ఉతుకుతారు.
ఈయన తమ్ముడు అనగానే కింద ఆంటీ కొడుతుంది అంటుండు.
బట్ మా పిల్లలతో కొంచెం భయం మా మమ్మీకి, అంతే కదా చిన్న పిల్లలు కదా. చూడండి ఎంత ఫుల్ ఉందో ఇక్కడ. ఏదన్నా ఇక్కడ ఇది వచ్చేసి చండూరు అండి, ఇది కూడా నల్గొండ డిస్టిక్ కిందనే వస్తుందిలేండి.
ఉండండి ఉండండి ఉండండి.
మా ఊరు పేరు అడిగారు కదా, కురంపల్లి అండి.
ఏమో ఎవరు
ఇది నేనైనా మా చెల్లైనా పుట్టిన ఊరు, పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే.
ఆ బట్టలు చూడు ఎట్లున్నాయో.
తర్వాతకి ఇంకా డాడీ ఇంకా అక్కడ నల్గొండలో ఇల్లు కట్టడము, అక్కడ సెటిల్ అయిపోయామే తప్ప అక్కడికి ఇక్కడికి వన్ అవరేనండి డిస్టెన్స్. నల్గొండకి కురం మా సొంత ఊరికి వన్ అవర్ అవుతుంది. ఇంకా ఆటోలో ఛార్జ్ అయితే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ అంతే.
అమ్మా కదలకు మిన్ను.
కదలకు నాన్న.
భయం అవుతుందంట ఆయనకి. కదలకు, దప్ప దప్ప చేసుకోనరా, ఎక్కువసేపు ఏం ఉండవుగా నువ్వు.
నేను కాసేపు స్విమ్మింగ్ చేస్తామా ప్లీజ్? తెచ్చుకోవచ్చు.
దిగురి.
అమ్మ, నేను కిందకి వెళ్ళొచ్చా?
మొత్తుకోకురి, కన్ఫ్యూజ్ చేయకురి.
నేను కిందకి వెళ్తా. Sixteen, seventeen, eighteen, nineteen, twenty.
నాన్న మిన్న సైలెంట్ కూర్చోనిరా.
అంత వాటర్ చూస్తే నాకు భయమైందండి. కానీ మా మమ్మీకి స్విమ్మింగ్ వచ్చులేండి, నాకు అలాంటివి ఏం రావు. పిల్లలకి మంచిగా ఫ్రెష్గా స్నానం చేయించుకొని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. నేనైతే ఏం చేయలేదంటే కాసేపు మునుగుదాం అనుకున్నాం, కానీ వెళ్ళింది ఈవినింగ్. కాసేపు నాకు నాకు ఈ కాలువకి చాలా మెమరీస్ ఉన్నాయి. నేను ఎన్నిసార్లు అయితే ఈ కాలువలో ఆడుకుందామని చూస్తున్నానో అన్నిసార్లు పట్టీలు పోగొట్టుకున్నాను. ఒక ఐదు ఆరు ఏడు సార్లు పోగొట్టుకుంటూ వచ్చండి. ఏదో ఒకటి పోగొట్టుకుంటాను. నాకు అందుకే ఇందులోకి దిగాలంటే భయం, మళ్ళీ ఏం పోగొట్టుకుంటానేమో అనేసి. ఇంకా చక్కగా స్నానం చేసి మా డాడీ మా పెద్దోడికి, మమ్మీ చిన్నోడికి, ఇంకా శ్రీదేవికి చేయించుకొని ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి మా సిస్టర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు డ్యూటీకి వెళ్ళి ఈవినింగ్ వరకు వచ్చారు. మంచిగా బజ్జీలు తెచ్చారు. ఫ్రెష్ అప్ అయ్యి వేడి వేడి బజ్జీలు, చల్లగా ఆ ఊరి వాతావరణం చాలా బాగుంటుంది. అలా మంచం వేసుకొని స్నా అలా వేడి వేడి బజ్జీలు తింటూ ఉందండి. సూపర్ మజా వచ్చింది. ఇక్కడ బ్లాగ్స్ ఇంకా కంటిన్యూషన్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.